సో ఈ వీడియో చూశారు కదా మీరు కూడా, చాలా మంది బార్బర్ షాప్లో మంచి హెడ్ మసాజ్ చేయించుకుంటారు. అలాగే కొంతమంది మెడలు ఇరవడము, స్పైన్ ఇరవడం అనేది ఈ మధ్య చాలా మంది చేయించుకుంటున్నారు. సో ఇటీవల మా దగ్గర ఒక పేషెంట్ కంప్లీట్గా స్పైన్లో హెవీగా టేర్ డ్యామేజ్ అయిపోయింది. అండ్ ఆ పేషెంట్ ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ మేము నాన్ సర్జికల్గా ట్రీట్ చేసి ఆ టేర్ డ్యామేజ్ని హీల్ చేయడానికి అండ్ అలాగే ఆ కంప్రెస్ అయిపోయిన నర్వ్స్ అన్ని కూడా డీకంప్రెస్ చేసి మళ్ళీ వాళ్ళని కోలుకోవడానికి రెండు మూడు నెలలు పట్టింది. సో దయచేసి ఇలాంటివి ఏవి చేయించుకోకండి, ఎందుకంటే స్పైన్ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు ఎవరు లేరు. మీరు అర్లీ స్టేజ్లో ఉండొచ్చు లేదా అడ్వాన్స్ స్టేజెస్లో ఉండొచ్చు. ప్రతి ఒక్కరికి వెన్నుపూస ఎంతో కొంత ఎఫెక్ట్ అయిందండి. సో మీరు అడ్వాన్స్ స్టేజ్లో ఉన్న వాళ్ళు ఇలాంటివి చేయించుకోవడం వల్ల ఇమ్మీడియట్గా మీకు టేర్ డ్యామేజెస్ అయ్యి కొద్దిపాటి ఎమర్జెన్సీ కండిషన్స్ కూడా రావచ్చు. కొంతమంది ఇమ్మీడియట్గా అక్కడే తల తిరిగి పడిపోవడము, కొంతమందికి హెవీగా రేడియేటింగ్ పెయిన్స్ రావడము, సో ఇమ్మీడియట్గా బెడ్ మీద నుంచి కూడా లేవలేని పరిస్థితి చాలా మందికి ప్రమాదకరంగా ఇది జరుగుతుంది. అండ్ అర్లీ స్టేజ్లో ఉన్న వాళ్ళు అంటే చాలా మంది యూత్లో ఇప్పుడు పెయిన్ లేని వాళ్ళు కూడా ఉన్నారు, పెయిన్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో చాలా మంది మనం టైంకి తినట్లేదు, ఎక్కువగా స్ట్రెస్ఫుల్ లైఫ్ స్టైల్, ఎక్కువ జంక్ ఫుడ్స్, సో మీ గట్ హెల్త్ అంతా పాడైపోయి మీకు హెవీ ఇన్ఫ్లమేషన్స్ వల్ల మీ వెన్నుపూసలు అన్నీ కూడా చాలా డీహైడ్రేట్ అయిపోతా ఉన్నాయి, డీజనరేట్ అయిపోతా ఉన్నాయి. సో అది పచ్చి కొమ్మ నుంచి ఎండు కొమ్మగా క్రమంగా మారిపోయి లాస్ట్ స్టేజ్లో మనకి డ్యామేజెస్, హెవీ డ్యామేజెస్ అవుతున్నాయి. సో అర్లీ స్టేజ్లో కూడా మైల్డ్గా టేర్ డ్యామేజ్ అనేది జరుగుతుందండి. మీకు ఇమీడియట్గా అవి రిఫ్లెక్స్ అవ్వకపోవచ్చు. సో మీరు చూడొచ్చు, మీ మీ చేతి వేలు కూడా మీరు ఇలా టక్ టక్ అని సౌండ్ వస్తుంది. అది ఏం లేదు, మీ ఇన్ఫ్లమేషన్ వల్ల గ్యాస్ అంతా కూడా మీ వెన్నుపూస డిస్క్లలో ట్రాప్ అయ్యి అలా సౌండ్ వస్తుంది. మీ చేతి వేలు కూడా మీరు ఇరిస్తే అలాగే సౌండ్స్ వస్తాయి. మీ బాడీలో ఎక్కడ ఏ జాయింట్ని కూడా మనం అడ్జస్ట్మెంట్స్ చేస్తే అలా సౌండ్ వస్తుంది. సో అదేమి ఫ్యాన్సీ విషయం కాదండి. సో దా ఆ ట్రాప్డ్ గ్యాస్ మీరు రిలీజ్ అవుతుంది, బట్ దాంతోపాటు టేర్ అయ్యే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. సో అర్లీ స్టేజ్లో టేర్ అయిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఇమీడియట్గా ఏ ప్రమాదం రాకపోవచ్చు, కానీ లేటర్ స్టేజెస్లో అక్కడ ఆ జోన్స్ నుంచి వాళ్ళకి మెల్లిమెల్లిగా స్లిప్ డిస్క్లు అవ్వడము, మెల్లిమెల్లిగా వాళ్ళకి నరాలు మీద ప్రెషర్ పడ్డము, వాళ్ళకి సర్వైకల్ స్పాండిలైటిస్ కానీ, లంబర్ స్పాండిలైటిస్ కానీ, లేదా స్పైన్ అలైన్మెంట్ ఇష్యూస్ రావడం కానీ ఎన్నో సమస్యలు వస్తాయండి. సో దయచేసి ఈ వీడియో ఎవరిని మనము ఉద్దేశపరిచి చేయట్లేదు, కేవలం అవేర్నెస్ కోసమే. ఎందుకంటే మీకు ఇవి చిన్న చిన్న విషయాలే కానీ చాలా మందికి ఇది పెద్ద విషయాలుగా మారిపోతుంది, జీవితాలే తారుమారైపోతుంది. సో దయచేసి జస్ట్ ఫర్ అవేర్నెస్ ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.